హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈ ఫినాన్షియల్ ఇయర్ లో అధికంగా ఐటీఆర్ ఫైలింగ్ జరిగిందని వెల్లడి. డిజిటల్ పేమెంట్స్ కోసం కొత్త నిర్ణయాలను తీసుకున్న ఆర్బీఐ. అధికంగా తగ్గిన క్రూడ్ ఆయిల్ విండ్ఫాల్ ట్యాక్స్, కానీ వాహనదారులకు లాభం లేదు. మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ ను రెండు వేల ఇరవై ఐదు మార్చితో ఆపేస్తున్న కేంద్రం. వరుసగా మూడో నెల కూడా అధికంగా ట్రాన్సాక్షన్స్ చేసిన యూపీఐలో ఇరవై లక్షల కోట్లకు పైగా ట్రాన్సాక్షన్స్ జరిగాయని వెల్లడి. మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ ను రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు పొడిగించనని కేంద్రం ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ లో మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ ను ప్రవేశపెట్టిన ప్రభుత్వం మహిళల్లో పొదుపు అలవాటు పెంపొందించింది. మహిళా Samman saving certificate, senior citizen saving scheme collections ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్ లో ఎన్ఎస్ఎస్ఎఫ్ కలెక్షన్స్ తగ్గుతాయని, ఈక్విటీ మార్కెట్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్ వైపు హౌస్ హోల్డ్స్ మారతాయని సెంటర్ అంచనా వేస్తుంది. ఫినాన్షియల్ ఇయర్ నైన్టీన్ నుండి ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీ వరకు ఆర్థిక వ్యవస్థ మూడు పాయింట్ ఐదు శాతం సిఏజిఆర్ రేటుతో వృద్ధి చెందగా, క్రాప్ ప్రొడక్షన్ నాలుగు శాతం, లైవ్ స్టాక్ ఐదు పాయింట్ రెండు శాతం, ఫిషింగ్ మరియు ఆక్వాకల్చర్ ఏడు పాయింట్ మూడు శాతం వృద్ధి చెందాయి. ఆరు వందల చైనీస్ కంపెనీలపై ఎంక్వైరీ పూర్తయింది. మూడు వందల నుంచి నాలుగు వందల కంపెనీలు, లోన్ యాప్స్ మరియు ఆన్లైన్ జాబ్ కంపెనీస్ ను ఎంసీఏ స్ట్రైక్ ఆఫ్ చేయనుంది. డిజిటల్ లెండింగ్ యాప్ పై ఎంసీఏ దర్యాప్తు కొనసాగుతుంది. ప్రిడేటరీ లెండింగ్ ప్రాక్టీసెస్ మరియు ఫినాన్షియల్ రెగ్యులేషన్స్ ఉల్లంఘనలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. చైనీస్ మొబైల్ స్క్రీన్ మరియు బ్యాటరీ మేకర్స్ పై ముప్పై నుంచి నలభై కంపెనీలపై మరింత దర్యాప్తు, ట్రాన్స్పరెన్సీ మరియు అకౌంటబిలిటీ కోసం ఇండియన్ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అసెస్మెంట్ ఇయర్ లో జూలై ముప్పై ఒకటి వరకు ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసి కొత్త రికార్డ్ సృష్టించారని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అసెస్మెంట్ ఇయర్ లో ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు ఐటీఆర్లు ఐదు పాయింట్ రెండు ఏడు కోట్లు కొత్త ట్యాక్స్ రెజీమ్ లో ఫైల్ చేయబడ్డాయి. పాత ట్యాక్స్ రెజీమ్ లో రెండు పాయింట్ సున్నా ఒకటి కోట్లు మాత్రమే. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు లక్షలు ఐటీఆర్ కు ఒక్కరోజు ఫైల్ చేయడం జరిగింది. శాలరీ ట్యాక్స్ పేయర్స్ మరియు నాన్ ట్యాక్స్ ఆడిట్ కేసెస్ పై దృష్టి పెట్టారు. డిపార్ట్మెంట్ యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు లక్షల ఐటీఆర్లు మొదటిసారి ఫైల్ చేసిన వారి నుండి స్వీకరించింది. ఇది ట్యాక్స్ బేస్ విస్తీర్ణకు స్పష్టమైన సంకేతం. ఆన్లైన్ ఫ్రాడ్స్ మరియు స్కామ్స్ నేపథ్యంలో ఆర్బీఐ డిజిటల్ పేమెంట్స్ భద్రత కోసం కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. ఆర్బీఐ డిజిటల్ పేమెంట్స్ కోసం అడిషనల్ ఫ్యాక్టర్ ఆఫ్ అథెంటికేషన్ ను ప్రాధాన్యంగా చూడడంతో ఎస్ఎంఎస్ బేస్డ్ ఓటీపీ ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఆర్బీఐ ఫిబ్రవరి ఎనిమిదిన Statement on Developmental and Regulatory Policies విడుదల చేసింది. ఇప్పుడు డ్రాఫ్ట్ ఫ్రేమ్ వర్క్ విడుదల చేసింది. డిజిటల్ పేమెంట్స్ కోసం ఆల్టర్నేటివ్ అథెంటికేషన్ మెకానిజం ఫ్రేమ్ వర్క్ లో principles A F A, dynamic authentication, risk based approach మరియు రియల్ టైమ్ అలర్ట్స్ ఉన్నాయి.
ఇన్ఫోసిస్ పై కర్ణాటక స్టేట్ ట్యాక్స్ అథారిటీస్ విధించిన ముప్పై రెండు వేల నాలుగు వందల మూడు కోట్ల జీఎస్టీ డిమాండ్ ను తాత్కాలికంగా ఉపసంహరించారు. కేసును డీజీజీఐ కు పంపారు. ఇన్ఫోసిస్ ను రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్య ఓవర్సీస్ బ్రాంచెస్ నుండి పొందిన సేవలపై జీఎస్టీ ఇవేట్ చేసినట్లు కర్ణాటక ట్యాక్స్ అథారిటీస్ ఆరోపించారు. జీఎస్టీ సర్క్యులర్ ఎగ్జెప్షన్స్ ను ఉద్ధరిస్తూ ఈ ఆరోపణలను ఖండిస్తూ జీఎస్టీ పేమెంట్స్ కు క్రెడిట్ లేదా రిఫండ్ ఎలిజిబిలిటీని పేర్కొంది. నాస్కామ్ ఈ భారీ పన్ను IT ఇండస్ట్రీపై ప్రభావం చూపుతుందని, ట్యాక్స్ రెగ్యులేషన్స్ లో స్పష్టత అవసరమని యూనియన్ ఫైనాన్స్ మినిస్ట్రీతో చర్చించింది. జులైలో జీఎస్టీ కలెక్షన్స్ ఒక లక్ష ఎనభై రెండు వేల డెబ్బై ఐదు కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష అరవై ఐదు వేల నూట ఐదు కోట్లతో పోలిస్తే పది పాయింట్ మూడు శాతం వృద్ధి. రెండు వేల ఇరవై నాలుగులో జీఎస్టీ కలెక్షన్స్ పది పాయింట్ రెండు శాతం పెరిగి ఏడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లకు చేరాయి. గత సంవత్సరం ఇదే కాలంలో ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లతో పోలిస్తే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో రికార్డ్ హై కలెక్షన్స్ గా రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లకు నమోదు. మేలో ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు మరియు జూన్ లో ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు నమోదయ్యాయి. జీఎస్టీ ప్రవేశంతో కన్స్యూమర్స్ కు మంత్లీ హౌస్ హోల్డ్ ఎక్స్పెన్సెస్ లో కనీసం నాలుగు శాతం తగ్గుదల, సిరియల్స్, ఎడిబుల్ ఆయిల్స్, షుగర్ వంటి రోజువారీ అవసరాలు తక్కువ ధరలకు అందుబాటులోకి వచ్చాయి. డేటా బ్రీచెస్ వల్ల డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై ప్రజల నమ్మకం తగ్గుతుంది అని మైటీ ఆందోళన వ్యక్తం చేసింది. ఆధార్ వంటి డిపిఐఎల్ పై డిస్ట్రక్ట్ పెరుగుతుందని, ప్రైవసీ సెక్యూరిటీ గురించి ప్రతిపక్షాలు శంకిస్తున్నారు. డేటా యాక్సెస్ మరియు డేటా ప్రొటెక్షన్ మధ్య సరైన సమతుల్యత సాధించడం మైటీకి సవాలు అని వివరించింది. ప్రభుత్వం మూడవ టర్మ్ ప్రారంభంలో మైటీ స్టేక్ హోల్డర్స్ కు జూన్ లో ప్రెజెంటేషన్ చూపించింది. సెబీ యొక్క డైరెక్టర్ అనంత్ నారాయణ్ ఎక్స్పైరీ రోజుల్లో ఆప్షన్స్ ట్రేడింగ్ పై చర్చించి మార్కెట్ స్థిరత్వం మరియు మ్యానిపులేషన్ పై సవాళ్లను వ్యక్తం చేశారు. ఎక్స్పైరీ డే ట్రేడింగ్ యొక్క ఉధృతికి సెబీ నిపుణుల తాజా సలహా ఎక్స్ట్రీమ్ లాస్ మార్జిన్ పెంచడం ద్వారా కట్టడించేందుకు సూచనలు చేస్తుంది. సెబీ యొక్క తాజా అధ్యయనం ప్రకారం తొంభై రెండు పాయింట్ ఐదు లక్షల రిటైల్ ట్రేడర్స్ కు ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై నాలుగులో యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల నష్టాలు వచ్చినట్లు వెల్లడైంది. డెరివేటివ్స్ మార్కెట్ లో సెబీ యొక్క కొత్త పత్రం ఇన్వెస్టర్ రక్షణ మరియు మార్కెట్ స్థిరత్వం కోసం కీలక చర్యలను ప్రతిపాదిస్తుంది. కేంద్ర ప్రభుత్వం క్రూడ్ ఆయిల్ పై విండ్ఫాల్ ట్యాక్స్ ను ముప్పై శాతం అంటే ఏడు వేల నుంచి నాలుగు వేల ఆరు వందలకు తగ్గించింది. పెట్రోల్, డీజిల్ ఏటీఎఫ్ ఎక్స్పోర్ట్స్ పై విండ్ఫాల్ ట్యాక్స్ ఇంకా జీరోనే. జూలై పదిహేనున పెరిగిన క్రూడ్ ఆయిల్ విండ్ఫాల్ ట్యాక్స్ అనంతరం కేంద్రం జూలై ముప్పై ఒకటిన కొత్తగా తగ్గించింది. ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ ధరలు ఎనభై డాలర్లు పర్ బ్యారెల్ ఉన్నప్పటికీ పెట్రోల్ మరియు డీజిల్ ధరలపై ప్రభావం లేదు. నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్ల భారీ నష్టాలతో ఎనభై వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, రెండు వందల తొంభై మూడు పాయింట్ల నష్టాలతో ఇరవై నాలుగు వేల ఏడు వందల పదిహేడు వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ.
నిన్నటి నష్టం తర్వాత కొద్దిగా తేరుకున్న బిట్ కాయిన్ ధర. బిట్ కాయిన్ ఒకటి అరవై నాలుగు వేల ఎనిమిది వందల డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం కాస్త స్థిరంగా మూడు వేల నూట యాభై తొమ్మిది డాలర్ల దగ్గర ఉంది. స్వల్పంగా లాభాల్లో ఉన్న బంగారం ధరలు. పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల వంద దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ధర తగ్గి ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.